హలో అండి అందరికీ, welcome back to Al Nasra Foods. ఈరోజు అల్నాష్రా ఫుడ్స్లో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కూర పెసరపప్పు కూర అరటికాయతో కర్రీ చేస్తున్నానండి. చాలా మంచి టేస్ట్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చెప్పనక్కర్లేదు. ప్రజెంట్ డేస్లో పిల్లల కోసం అయితే మంచిగా కావాల్సిన పౌష్టికాహారం ఉన్న కూర అండి ఇది. దీని బెనిఫిట్స్ మీరు తెలుసుకుంటే షాక్ అయిపోతారు. చిన్నపిల్లలు వెయిట్ పెరగట్లేదని చెప్పి ఎక్కువగా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి రకరకాల మెడిసిన్స్ని, టానికుల్ని యూజ్ చేస్తుంటారు కదా, అవన్నీ కూడా వేస్ట్ అండి. ఎందుకంటే దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ అనేవి శాశ్వతంగా ఉండవు, పర్మనెంట్గా ఉండవు అన్నమాట. సో దానివల్ల పిల్లలకు కూడా హెల్త్ పాడైపోతుంది ఫ్యూచర్లో. అలా కాకుండా మనం తినిపించే ఫుడ్లోనే పౌష్టికాహారము తినిపిస్తే చాలా మంచిదండి. దానికోసం అయితే ఈరోజు నేను పెసరపప్పు కూర అరటికాయతో కర్రీ చేస్తున్నాను. చాలా మంచిగా ఉంటుంది. నెలల వయసులో ఉన్న పిల్లలకి ఇలాంటివి ఫుడ్స్ తినిపిస్తే చాలా హెల్తీగా పెరుగుతారు. ఫస్ట్ అయితే నేను కూర అరటికాయల్ని పీల్ చేసుకుని కట్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లో టమాటాలని కూడా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది చిన్నపిల్లలు అయితే స్కిప్ చేయండి, లేదా ఒకటి వేసుకున్నా పర్లేదు. మా పిల్లలు కొద్దిగా పెద్దవాళ్ళు కాబట్టి నేను 2 వేసుకున్నాను. తర్వాత దీంట్లో నేను 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి ఇంగ్రీడియంట్స్: కూరటికాయల ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే నానబెట్టుకున్నానండి. పెసరపప్పుని నానబెట్టిన తర్వాత మనము యూస్ చేయాలి. సో కడిగి చక్కగా నానబెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను పాత్రలోకి ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో తాలింపు దినుసులు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా లైట్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకోండి. చూడండి, చాలా హెల్త్కి మంచిదండి ఇది. ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే డైలీ ఈవినింగ్ చపాతీలు తినే వాళ్ళ కోసం అయితే ఇది ఒక స్పెషల్గా ఉంటుందండి. ఈ కర్రీని యూస్ చేయండి. మీరు లైట్గా అంటే గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత లైట్గా రెడ్ చిల్లీ వేసుకొని చేసుకుంటే ఎక్కువగా మీరు తినొచ్చు. నాకైతే మాత్రం ఒట్టిగానే తినాలంటే చాలా ఇష్టం అండి. అసలు ఏం ప్రెషర్ కుక్కర్ అక్కర్లేదు. నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నాను. మీరు నార్మల్గా అయినా ప్యాన్లో కానివ్వండి, కుండలో చేసుకోవచ్చు. సో దీంట్లో చేయడం వల్ల ఏంటంటే వాటర్ అనేవి ఇంకిపోతాయి. సో మీరైతే నార్మల్గా చేసుకుంటే కొద్దిగా జారుడుగానే ఉంటుంది. నేనైతే రోటీలోకి చేస్తున్నాను కాబట్టి దీంట్లో చేస్తున్నాను. ఎక్స్ట్రా వాటర్ అంతా ఇంకిపోతుందన్నమాట. చూడండి, నేను చక్కగా ఉల్లిపాయలు కుక్ అయిన తర్వాత నేను అరటికాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. సో దానికి కూడా ఉప్పు, పసుపు, కారం పట్టించేసిన తర్వాత రిమైనింగ్ ఉన్న టమాటా ముక్కలను అయితే వేసేసి తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పునైతే దీంట్లో వేసి తగినంత వాటర్ వేసేసి ఉడకనివ్వడానికి వదిలేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం బయటికి వెళ్ళి రకరకాల ఫుడ్స్ తింటుంటాము.
అలా కాకుండా ఇది ఒక మంచి స్పెషల్గా మీరు ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు. అంటే బయటకు వెళ్ళి మనము మసాలాలు ఏమైనా తినాలనిపించినప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా చాట్ మసాలా వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. సో చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ మీ పిల్లల కోసం అయితే స్పెషల్గా చాలా మంచి గుడ్ రిజల్ట్స్ ఇస్తుంది. సో ఇక నుంచి పిల్లలు సన్నగా ఉన్నారు, బరువు పెరగట్లేదని బాధపడే వాళ్ళ కోసం అయితే ఇది ఒక వరం అని చెప్పాలి. సో మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ ఇలాంటి హెల్దీ రెసిపీస్ మీకు రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో వీడియోనైతే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks అండి. Thanks for watching. Please do subscribe my channel.